హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ సేమియా పాయసం. ఎంతో టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఒక ప్యాన్లో నాలుగైదు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చినన్ని డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఇలా వేయించుకోండి. ఇందులో నేను ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ని యాడ్ చేసుకున్నాను. ఈ జీ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలా దోరగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకొని ఇదే నెయ్యిలోకి ఇప్పుడు ఒక కప్పు దాకా సేమియాని యాడ్ చేసుకోవాలి. ఈ సేమియాని బాగా ఇలా నెయ్యిలో వేయించుకోవాలండి. ఈ సేమియా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఇలా వేయించుకుంటూ ఉండాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా వేయించుకున్న సేమియా ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. ఇది పక్కన పెట్టుకొని ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒకటిన్నర కప్పు దాకా వాటర్ని యాడ్ చేస్తున్నాను. అదే కప్పుతో రెండున్నర కప్పుల దాకా పాలని యాడ్ చేస్తున్నాను. మీరు వాటర్ వద్దంటే మొత్తానికి పాలని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలని ఒక పొంగు వచ్చేదాకా కాచుకుంటున్నానండి. ఈ పాలు పొంగు వచ్చేసి ఇప్పుడు గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ సేమియాలోకి ఈ పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా పాలని యాడ్ చేసుకున్నాక ఒకసారి ఇలా కలుపు కలుపుకోండి సేమియాని. కలుపుకున్నాక సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల దాకా మూతని పెట్టేసుకోండి. ఇప్పుడు సేమియా పొడి పొడిలాడుతూ మెత్తగా ఉడికిపోయిందండి. ఇదిగోండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు దాకా చక్కెరని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చక్కెర కరిగేదాకా ఒక టూ మినిట్స్ ఇలా కలుపుతూ ఉండండి. అంతేనండి. ఇప్పుడు షుగర్ అంతా బాగా కలిసిపోయింది. అలాగే పాలు కూడా చిక్కబడి మన సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడిని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. అలాగే వేయించి పక్కన పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను.
అంతేనండి, గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో ఈజీగా టేస్టీగా సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. Thank you for watching my channel. Please subscribe my channel Gayathri simple kitchen.